ಭವಿಷ್ಯರಸ್ ಅದೇವರೆ ಕೋಟಿ ರೂಪಾಯಿ ಆಧಿ ಸಾಧ್ಯ

ಶ್ರೀ ಹೇಳ್ತಾರೆ ಅಂದ್ರೆ ನಾನು ಪರಿವರ್ತನೆ ಇದಿರುತ್ತೆ ಒಂದು

बाबल <laughs> त ಆಸ್ಪತ್ರಿ <Sanskrit> ಮಾತಾಡಾನ್ లైట్ గాయాలైన వారికి నిర్ణయం లక్షణిస్తున్నావు దీంట్లోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళకు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేగలుగుతా ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటాం ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చురీలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కట్టించాలి కల్పించాలని చెప్పి నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు కొంత అప్లైలు ఉంటున్నారు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చాను అంటే ముందు బాధితులను పరామర్శించి ప్రాణాలు ఇవ్వాలి తర్వాత వాస్తవం చూస్తా సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఉండాలిగా ఉండాలి ఇలాంటి సంఘటనలు కాకుండా అన్ని చర్యలు తీసుకున్నారు మాతృకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదు ఆవేదన వ్యక్తం చేస్తుంది

ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం నేను వచ్చి అరవై రోజులు చేత కానీ అసలంత వల్ల ప్రభుత్వం కూలిపోయినందుకు నిలు పెట్టుకోవాల్సిన అవసరం తప్పుడు పనులు చేసే వాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో శవాలు కాదా కేసులు ఇంకా మాట్లాడే సంఘటన ఇక్కడ జరిగింది ఎందుకు జరిగింది వాళ్ళ ఆదుకు ఎందుకు చేస్తా మంచి పదవి కాదు అది చాలా కేసులు చేయాలి థ్యాంక్ యూ